Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. మీరు చూస్తున్నారు మన ఛానల్ని. ఏంటి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చా. సో ఏంటి అని చూస్తున్నారు కదా, గెస్ట్ చేశారా? సో నా తమ్నైల్లో చూసారు కదా. సో నా ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే అవుతుంది, కానీ నాకు ఇప్పటి వరకు కూడా మానిటైజేషన్ అనేది అవ్వలేదు. సో నేను చేసే బిగ్ మిస్టేక్స్ ఏంటో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ చాలామంది నాలాగే బాధపడుతున్నారు. ఛానల్ అయితే స్టార్ట్ చేశారు, ఎన్ని వీడియోస్ చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వట్లేదు అండ్ ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఇవన్నిటికీ కూడా నేను ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. సో లేట్ చేయకుండా, సుత్తి ఎక్కువగా కొట్టకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ గైస్, అందులో ఫస్ట్ వచ్చేసి మెయిన్గా మనకి యూజ్ అయ్యేది సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడం ఎలా సంపాదించుకుంటాం? ఏమైనా వీడియోస్ చేస్తూ మనకి ఏది నచ్చితే ఆ వీడియోస్ చేయడం కాదు, మన సబ్స్క్రైబర్స్కి ఎటువంటి వీడియోస్ కావాలి అనేది మనం తెలుసుకొని ఆ వీడియోస్ చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు. ఓకే, సో నేనైతే మాత్రం ఒక ఎమోషనల్ వీడియోతో నా వైరల్ అయిపోయింది. నా యూట్యూబ్ ఛానల్లో చాలా బాగా వైరల్ అయింది ఎమోషనల్ వీడియోతో. సో అలా కాకుండా నేను ఎమోషనల్ వీడియోస్ కాకుండా ఆల్ మిక్స్డ్ చేసేస్తున్నాను అన్నమాట. అలా కాకుండా ఏ వీడియో అయితే మనకి బాగా వైరల్ అవుతుందో అటువంటి వీడియోస్ మన సబ్స్క్రైబర్స్కి ఇష్టపడుతుందని చెప్పి మనం గ్రహించాలి. Okay, first point. And next వచ్చేసి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఎలా వస్తారు? సో వ్లాగ్స్ వల్ల వస్తారా, షార్ట్స్ వల్ల వస్తారా అన్నది క్వశ్చన్. సో గైస్, షార్ట్స్ వల్లే మనకి సబ్స్క్రైబర్స్ని అయితే ఎక్కువగా పొందుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న రీల్స్ని చూడటానికి చాలామంది ఇష్టపడతారు, పెద్ద పెద్ద వీడియోస్ చూడడానికి అస్సలు ఇష్టపడరు. ఎలాంటి వాళ్ళు ఇష్టపడతారు అంటే వాళ్ళ ఇంట్లో ఏం జరిగిపోతుంది, ఏమవుతుంది, ఈరోజు అమ్మాయి ఏం చేయబోతుంది, ఎక్కడికి వెళ్ళబోతుంది, ఇలా చాలామందికి యాంగ్జైటీ ఉంటుంది కదా. మన మీద ఇష్టం ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి వ్లాగ్స్ అనేవి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. షార్ట్స్ వచ్చినప్పటికి మాత్రం ఏదో జస్ట్ స్క్రోల్ చేసేయడానికి యూజ్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చూడొచ్చు అన్న వాళ్ళకి షార్ట్స్ అయితే యూజ్ అవుతుంది. సో గైస్, షార్ట్స్ చేయడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు వేలల్లో సంపాదించుకోవచ్చు. సో నేను జస్ట్ 3 మంత్స్లోనే సబ్స్క్రైబర్స్ని అయితే మాత్రం చాలా ఎక్కువ మందిని తెచ్చుకున్నా. లైక్ ఒక్క ఎమోషనల్ వీడియో నాకైతే బాగా వైరల్ అయిపోయింది, మిలియన్స్లోకి వెళ్ళిపోయింది అనమాట. సో ఆ రోజు నా ఆనందం అయితే వేరే లెవెల్. ఎందుకంటే నాకు నాలో కూడా ఒక టాలెంట్ ఉందా, ఈ ఎమోషనల్ వీడియోకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారా, నా వీడియో అనేది ఇంత బాగా వైరల్ అయ్యిందా అని చెప్పి నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అది మీకు చెప్తున్నా. And when coming to the third point, so weekly మనం ఎన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి లేదా డేకి ఎన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి అని చెప్పి డౌట్ వస్తుంది. లైక్ ఏంటంటే నేను చేసే మిస్టేక్స్ మీతో చెప్తున్నాను అనమాట. నేనైతే వ్లాగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేశాను గైస్ ఫస్ట్ నుండి కూడా. సో వ్లాగ్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి, బట్ సబ్స్క్రైబర్స్ అయితే రారు. కానీ షార్ట్స్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు, కానీ వాచ్ అవర్స్ అనేవి కాస్త లేట్ అవుతుంది. ఒకవేళ మనకి బై ఛాన్స్ లక్ ఉంది అంటే మాత్రం ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది మన ఛానల్. లక్ లేకపోతే మనం ఏం చేయలేంలేండి. అందులో ఫస్ట్ నేనైతే అన్లక్కీ గర్ల్.
సో ఆ అన్లక్కీ వల్ల నాకు ఆ చానెల్ మానిటైజేషన్ అనేది అవ్వలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక కంటెంట్ని చూస్ చేసుకోండి. నేనైతే కుకింగ్, టిప్స్ ఇవన్నీ కూడా ఆల్ మిక్స్ చేసేస్తున్నా. అట్లా కాకుండా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చానెల్ నేమ్ ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి కంటెంట్ చేస్తే సబ్స్క్రైబర్స్ ఇష్టంగా చూస్తారు అదొకటి. అలానే ఏ ఏ వీడియోస్, ఫుల్ వీడియోస్ చేయాలా, షార్ట్ వీడియోస్ చేయాలా అది కూడా ఆలోచించుకొని పెట్టడం స్టార్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి. వ్లాగ్ అయితే ఆల్టర్నేట్ డేకి ఒకటి అప్లోడ్ చేయండి. వీక్లీ 3 అయినా 4 అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీకు వీలుని బట్టి అయితే మాత్రం ఎక్కువ కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. బట్ ఒక రోజు అప్లోడ్ చేసిన వీడియో నెక్స్ట్ డే చాలామందికి రికమెండ్ చేస్తుంది, కొంతమందికి రికమెండ్ చేయదు. అలా కాకుండా రోజు అప్లోడ్ చేసినా కూడా వ్యూస్ అయితే ఉంటాయి మంచిగా ఛానల్ ముందుకు వెళ్తే మాత్రం. షార్ట్స్ అయితే మాత్రం 2 రోజుకి అప్లోడ్ చేయండి. And one more important point, note this point. And one more point ఏంటంటే షార్ట్స్ అనేవి షార్ట్స్ అయినా వ్లాగ్స్ అయినా ఏవైనా సరే మనం టైంకి పెట్టడం నేర్చుకోవాలి ఫస్ట్. నాకు తెలియక స్టార్టింగ్లో అయితే ఏ టైం పడితే ఆ టైంకి పెట్టేసేదాన్ని, బట్ అలా చేయొద్దు. ఏదో ఒక టైం అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ టైంని కూడా ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను చెప్తా. సో మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి వైటీ స్టూడియో అనేది ఒక యాప్ ఉంటుంది. యాప్ ఓపెన్ చేసుకుంటే కింద అనాలిటిక్స్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అందులో ఆడియన్స్ పోలింగ్ అంటే ఆడియన్స్ ఏ టైంలో ఎక్కువగా ఖాళీగా ఉంటారు, ఏ టైంలో ఎక్కువగా ఈ వీడియో పెడితే వైరల్ అవుతుంది అని చెప్పి మనకు ఒక టైం సెన్స్ అయితే ఇస్తాడు. మన లక్ బాగుంటే మంచిగా టైం ఇస్తాడు, మన లక్ బాగోపోతే టైమింగ్స్ కూడా అసలు సెట్ కావు. సో అలా టైమింగ్స్ చూస్ చేసుకోండి. నేనైతే మాత్రం మార్నింగ్ అప్పుడు పెట్టేసేదాన్ని, బట్ ఇప్పుడైతే మాత్రం ఆఫ్టర్నూన్ 12కి పెడతా లేదా ఈవినింగ్ 4, ఈ 2 కంపల్సరీగా పెడతా అన్నమాట. సో వ్లాగ్ అయితే మధ్యాహ్నం 12కే పెడతా, షార్ట్స్ అయితే మాత్రం 12కి 4కి పెడతా, ఈవినింగ్ అయితే పెట్టను. ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఫ్రీ టైంలో లైక్ లంచ్ టైంలో కానీ ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక లేకపోతే స్కూల్స్ అయిపోయాక చాలామంది చూస్తారు కాబట్టి ఆ టైంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో నా ఛానల్ అయితే మాత్రం అసలు నాకు యూట్యూబ్ అంటే ఏంటో తెలీదు, నిజంగా చెప్తున్నా, జీరో నాలెడ్జ్ అండి. కానీ అందరూ చేస్తున్నారు, మనం కూడా చేస్తే బాగుందన్న కాన్సెప్ట్తోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశా. యాక్చువల్లీ ఒక తమ్ముడికి నేను స్టూడెంట్స్కి క్రాఫ్ట్స్ కానీ ఆర్ట్స్ కానీ వేసినప్పుడు వీడియోస్ అనేవి క్యాప్చర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అలా క్యాప్చర్ చేసుకునేదాన్ని. ఏం చేయాలో తెలియక ఒక తమ్ముడిని అయితే అడిగితే నేను హెల్ప్ చేస్తా అక్క ఎడిటింగ్లో అన్నారు. సో ఇంటికి వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఏంటి అన్నారు, కానీ నేను అడగలేదు, తను కూడా చెప్పలేదు. బట్ ఎప్పుడో ఛానల్ క్రియేట్ చేసి వదిలేసా అన్నమాట 2019లోనే. కానీ నేను అసలు యూజ్ చేయలేదు. బట్ నేను ఒక 1 year back ఎందుకో చేద్దాము అని చెప్పి ట్రై చేసా. ఏదో నేమ్ పెట్టేసా మా బాబుది నాది కలిపి, పక్కన తోకంటూ వ్లాగ్స్ అంటే ఏదో ఒకటి చేస్తాం కదా, వ్లాగ్స్ పెడితే బాగున్నాను అది పెట్టేసా. సో ఫైనల్గా చేసే ఫస్ట్ వీడియో ఏదో ఒకటి చేయాలి కదా, ఏదో ఒకటి చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి పని, అది రీచ్ వెళ్తుందా లేదా మనకు అనవసరం అన్నట్టు నేను చేసేసేదాన్ని. తమ్ముడు వాళ్ళతో షాపింగ్కి వెళ్ళినప్పుడు హారిజెంటల్గా తీయాలా వెర్టికల్గా తీయాలా, అసలు షార్ట్స్ ఎలాగా వ్లాగ్స్ ఎలాగా కూడా నాకు జీరో నాలెడ్జ్. చెప్తున్నా కదా, టోటలీ I'm అయితే ఏం చేసా అంటే ట్రై చేసా, ఇలానే పెట్టి మొత్తం వీడియో అనేది క్యాప్చర్ చేసా. షార్ట్స్ అప్లోడ్ చేయాలా వ్లాగ్స్ అప్లోడ్ చేయాలా తెలియక నేను వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో కూడా నాకు తెలియదు, ఏమేమి యాప్స్ యూజ్ చేయాలి అని కూడా నాకు తెలియదు. బట్ ఇన్షాట్ అనేది ఎప్పటి నుండో యూజ్ చేస్తున్నాం కాబట్టి ఆ ఇన్షాట్ ట్రై చేసేసేదాన్ని. బట్ ఉన్న ఒరిజినల్ వాల్యూమ్తోనే నేను వాయిస్ రికార్డ్ ఇచ్చేసేదాన్ని, వెనకాతల బ్యాక్గ్రౌండ్ రెండు మిక్సప్ అయిపోయేవి, కానీ నాకేం తెలియదు. కానీ అలాంటి టైంలో నాకు ఒక ఫ్రెండ్ హెల్ప్ చేసింది చాలా బాగా. తను కాల్ చేసి నీ వాయిస్ బాగుంది, నువ్వు బాగా చేస్తున్నావు, నీలో ఇంకా టాలెంట్ ఉంది కాబట్టి ప్రూవ్ చేసుకో. సో ఎలా అంటే ఇన్షాట్లో ఇలా అడ్డంగా పెట్టాలి, ఇలా స్ట్రైట్గా పెట్టాలి, మొత్తం అన్ని వర్టికల్ హారిజెంటల్ అన్నీ తను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసింది. జూమ్, ఎఫెక్ట్స్, వాయిస్ రికార్డర్ ఇవన్నీ కూడా చెప్పింది అన్నమాట. ఫ్రీగా ఎలా ఇన్షాట్ మార్క్స్ తీసేయాలి అన్నీ కూడా బాగా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఫాస్ట్గా క్యాచ్ చేసి ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కరెక్ట్గా చేశాను అన్నమాట. సో చెప్తున్నా, ఎవరికైనా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే దాని ద్వారానే వెళ్ళిపోండి. ఎవరో ఏదో చెప్పారు అది చేయాలి, వీళ్ళు ఏదో చెప్పారు ఇది చేయాలి అని అస్సలు చేయకండి. ఏదైనా ఒక కాన్స్టెంట్ మైండ్. నాకైతే మాత్రం యూట్యూబ్లో దిగిన తర్వాత యూట్యూబ్ మీదే కాన్సన్ట్రేషన్ అంతా కూడా చేద్దాం అనిపించి ఇంకా ఫుల్ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ మీదే పెట్టా. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏం ఫోన్స్ యూజ్ చేయాలి అంటే, మెయిన్గా మనకు కావాల్సింది ఏంటంటే యూట్యూబ్కి మొబైల్ క్లారిటీ కావాలి. సబ్స్క్రైబర్స్ చూసినప్పుడు కూడా మన దాంట్లో కంటెంట్తో పాటు క్లారిటీ ఉంటేనే కదా సబ్స్క్రైబర్స్ చూడడానికి ఇష్టపడతారు. ఏదో గజిబిజిగా ఉంది ఏదో చేయాలని చేస్తే అస్సలు ఇష్టపడరు కదా. అలానే main one more thing thumbnail. మనం ఫుల్ వీడియోస్ చేసినప్పుడు థంబ్నైల్ అనేది చాలా ఎఫెక్టివ్గా కనిపించాలి. మెయిన్ థంబ్నైల్స్ అయితే మాత్రం మనం మనీ ఇన్వెస్ట్ చేసుకొని పెట్టుకోవాలి, లేదా మనకి వచ్చు అనుకుంటే మనం కూడా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం నాకు నేనే చేసుకునేదాన్ని, కొంచెం ఎఫెక్టివ్గానే ఉండేవి. తర్వాత ఇందులో మనం వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు CTR rating అనేది ఎక్కువగా ఉండాలి, అలానే యావరేజ్ డ్యూరేషన్ కూడా బాగుండాలి. సో అప్పుడే మన వీడియో అనేది వైరల్ అవుతుంది, రికమెండ్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. మెయిన్ టైటిల్స్ కూడా నీట్గా ఉండాలన్నమాట. టైటిల్, డిస్క్రిప్షన్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే మన వీడియో అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇంతకీ నా మొబైల్ ఏంటి అని అడిగారు కదా, నేను iPhone 11 వాడేదాన్ని. బట్ దాని స్టోరేజ్ వచ్చేసి 64 GB. నాకు అస్సలు సరిపోయేది కాదు, ఒక వీడియోకే ఛాన్స్ వచ్చేది. చాలా కోపం వచ్చి ఏంటి ఇలా అని చెప్పి ఆలోచించేదాన్ని. అసలు యూట్యూబ్కి నేను రావడానికి కూడా రీజన్ ఏంటంటే బాబు ఫొటోస్ కానీ మా ఫొటోస్ కానీ ఉండి ఫుల్ స్టోరేజ్ ఫిల్ అయిపోతే అట్లీస్ట్ మనం యూట్యూబ్ చేసిన యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్న యూట్యూబ్లో ఉంటాయి కదా, మన మొబైల్లో లేకపోయినా అని చెప్పిన కాన్సెప్ట్తో నేనైతే స్టార్ట్ చేశాను.
అయితే మొబైల్ స్టోరేజ్ ఉండేది కాదు. సో ఇంకా తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తూ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. స్టార్టింగ్ అంతా వ్లాగ్స్ చేశాను, మధ్యలో ఆపాను, మళ్ళీ షార్ట్స్ మీద పెట్టాను, షార్ట్స్ ఆపి వ్లాగ్స్, ఇలా ఇలా గజిబిజి చేస్తా. అలా ఎప్పుడు మీరు చేయకండి. అయితే కాన్సన్ట్రేషన్ రెగ్యులర్గా 2 షార్ట్స్ అండ్ 1 వ్లాగ్ అలా అప్లోడ్ చేస్తూ ఉంటే మన ఛానల్ అయితే మంచిగా రీచ్ వెళ్తుంది. సో అదే చెప్తున్నా, నేను చేసే మిస్టేక్స్ మీరు కూడా అసలు చేయొద్దని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ షార్ట్స్ అన్నీ చేసేస్తాం, బాగానే ఉంటుంది. తర్వాత నేనైతే మొబైల్ పడిపోయిందని చెప్పి ఇంకా స్టోరేజ్ అయితే సరిపోవట్లేదు. ఇది నా ప్యాషన్, నేను చేయాలనుకుంటున్నా, ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళి ఇంకా కొత్త మొబైల్ తీసుకున్నా. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నారు లైవ్లో, ఏ మొబైల్ యూస్ చేస్తున్నారు అక్క అని చెప్పి. సో ఏ మొబైల్ యూస్ చేస్తున్నాను అంటే ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు Samsung S24 use చేస్తున్నా. ప్రజెంట్ ఆండ్రాయిడ్ మొబైల్ కదా, ఐఫోన్ యూజర్స్ నుండి ఆండ్రాయిడ్ యూజర్స్కి వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. బట్ నాకు కూడా స్టార్టింగ్ అలానే నచ్చలేదు, ఐఫోన్ యూస్ చేసి ఇది యూస్ చేస్తున్నాను అబ్బా అనిపించింది. బట్ ఎప్పుడైతే క్లారిటీ బాగుండి నాకు మంచి రెస్పాన్స్ వచ్చిందో ఓకే అందరికీ నచ్చుతుంది కాబట్టి మనకు కూడా ఓకే అయిపోదామని చెప్పి నేను కూడా ఇంకా కంటిన్యూ చేసేస్తున్నా. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఛానల్ నేమ్ ఏం పెట్టుకోవాలో, అలానే ఏ కంటెంట్ చేయాలో గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒకటి మంచిగా వైరల్ అవుతుందంటే అదే కంటెంట్ని కంటిన్యూ చేయండి. అలానే టైంకి వీడియోస్ అప్లోడ్ చేయండి. యూట్యూబ్లో థంబ్నైల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలానే యావరేజ్ డ్యూరేషన్, వీడియో ఎంత లెంత్ పెట్టాలి, మినిమం 8 మినిట్స్ నుండి పెట్టినట్టయితే లాంగ్ లెంత్ చాలా బాగుంటుంది. ఎందుకంటే వాచ్ అవర్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. వీడియోస్ ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో కనుక చూసినట్టయితే మనకి వాచ్ అవర్స్ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. సో నేను చేసే బిగ్ మిస్టేక్ చెప్పాను కదా, షార్ట్స్ అప్లోడ్ చేయడం, వ్లాగ్స్ ఆపితే షార్ట్స్ ఇలా పెట్టినా అలా పెట్టకూడదు అసలు. అండ్ వచ్చేసి నా ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయింది. సో లాస్ట్ మూమెంట్లో నాకు ఏంటంటే 3000 సబ్స్క్రైబర్స్కి ఒకటి మానిటైజేషన్ అన్లాక్ అయింది, ఇంకొకటి 4000 వాచ్ అవర్స్ అవ్వాలంట. సో ఇంకా 1000 బ్యాలెన్స్ కదా, కంటిన్యూ చేస్తున్నా చేస్తున్నా ఇంకా 3300 వరకు వెళ్ళా. ఓకే, ఓ my God, ఇంకా 700 చేస్తే నేను ఫైనల్గా ఎలిజిబుల్ అయిపోతున్నాను, మానిటైజేషన్కి ఎనేబుల్ అయిపోతుంది అని హ్యాపీగానే ఫీల్ అయ్యా. బట్ ఇంతలోనే ఏమొచ్చిందంటే 1 ఇయర్ అయితే అయిపోయింది ఛానల్, నాకు తెలియలేదు. 1 ఇయర్ దాటేసిన తర్వాత నేను వ్లాగ్స్ పెడుతూ ఉంటే నాకు వాచ్ అవర్స్ అనేవి రోజు రోజుకి తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎందుకు తగ్గుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయి అని ఆలోచిస్తూ వెళ్ళా. ఆలోచిస్తూ వెళ్ళినప్పుడు ఏమైందంటే 1 ఇయర్ దాటిపోయింది అంటే నాతో పాటు కో సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, కో యూట్యూబర్స్, వాళ్ళని అడిగితే ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది కదండి, అందుకని మీకు వాచ్ అవర్స్ అనేవి తగ్గుతున్నాయి అనుకుంటా అని అన్నారు. సో అది కూడా క్వశ్చన్ మార్కే, కానీ వాస్తవానికి అది నిజం. ఎందుకంటే 1 ఇయర్ లోపల, అందుకే చెప్తున్నా మీకు, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఇవన్నీ తెలుసుకొని మీరు స్టార్ట్ చేయండి.
నాలా గజిబిజిగా నచ్చినట్టు పెట్టేస్తే ఇలానే ఉంటుంది. అండ్ 1 ఇయర్ దాటేసింది, నాదైతే మానిటైజేషన్ అవ్వలేదు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కష్టపడుతున్నా, చాలా కష్టపడుతున్నా, బట్ నా కష్టానికి ఎప్పుడు ఫలితం వస్తుందో నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, దానికోసమే. అండ్ నేనైతే ఏ యాప్స్ యూస్ చేస్తున్నాను, ఇన్షాట్ యూస్ చేస్తానండి, అలానే క్యాన్వా యూస్ చేస్తాను, బీజీ ఎరేజర్ యూస్ చేస్తాను. అంటే తమ్నైల్స్కి అయితే ఈ 3 యూస్ చేస్తాను. ఇన్షాట్ అనేది వీడియోకి మాత్రమే యూస్ చేస్తాను అన్నమాట. చాలామంది విఎన్ క్రియేటర్స్ అని చాలా చాలా యూస్ చేస్తూ ఉంటారు, అవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకో నాకు ఇన్షాట్కి బాగా దగ్గర అయ్యాను కాబట్టి అదే కంటిన్యూ చేస్తున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాప్స్ కూడా ఏం యూస్ చేశాను చెప్పేసా. అండ్ ఇంకా ఏంటంటే మెయిన్గా సబ్స్క్రైబర్స్కి ఏ వీడియోస్ అయితే ఎక్కువ ఇష్టపడతారో అది మనం పెట్టడానికి ట్రై చేయాలి. సో నా సబ్స్క్రైబర్స్ అయితే వ్లాగ్స్కి ఇష్టపడతారు. అండ్ కుతూహలం అంటారు కదా, ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి, అవి కూడా ట్రై చేయమంటూ ఉంటారన్నమాట. సో మనం ఆడవాళ్ళకి సంబంధించినవి ఎక్కువగా శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఇలాంటివి కూడా చేసినా బాగా క్లిక్ అవుతాయని నేను అనుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే కష్టపడుతున్నా, రోజు రోజుకి వాచ్ అవర్స్ తగ్గిపోయినా ఏదో విధంగా మళ్ళీ రీచ్ వెళ్ళాలి అని చెప్పి చాలానే కష్టపడుతున్నా. అండ్ నేను మార్నింగ్ అంతా వీడియో షూట్ చేసుకుంటే నైట్ 1 అలా అవుతుంది నేను ఎడిటింగ్ చేసుకున్నప్పటికీ. నైట్ అంతా పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఆ టైంలోనే వీడియోస్ అయితే మాత్రం నేను వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చుకోవడం, ఎడిటింగ్స్ చేసుకోవడం అన్నీ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నాలా మీరు కూడా ఎవరైనా బాధపడుతున్నట్టయితే కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా నాలాగే యూట్యూబ్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కామెంట్లో చెప్పండి. అండ్ మన వీడియోస్ని, మన ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొన్ని వీడియోస్ అయితే మాత్రం యూజ్ అవుతాయి. టిప్స్ అండ్ ట్రిక్స్ అని చాలా ఉంటాయి. అండ్ ఫేస్కి సంబంధించిన బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కాబట్టి మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతాయి. సో ఈ చందు దియాన్ బ్లాగ్స్ని సపోర్ట్ చేయండి, కాస్త ఎంకరేజ్ చేసి ముందుకు పంపిస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ రీసెంట్గా మనం ఇన్స్టాగ్రామ్లో కూడా 50Kకి దగ్గరలో ఉన్నాము. అండ్ నేను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఏమైందంటే సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ని నేను తగ్గించేసుకున్నాను అనమాట. ఫేక్ ఫాలోవర్స్ ఉంటారు కదా, ఫ్రాడ్. సో వాళ్ళు నేను కావాలనే రిమూవ్ చేసుకున్నాను, లేకపోతే 50K cross అయిపోయేదాన్ని ఈ పాటికి. అండ్ మంచిగా నాకైతే సపోర్ట్ ఇస్తున్నారు. చందు దియాన్ వ్లాగ్స్ అనేది ఒక చిన్న ఫేమ్ అయితే వచ్చింది. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఓకే చందు దియాన్ వ్లాగ్స్ అన్నట్టు ఉంటుంది కాబట్టి రెండిట్లో కూడా సేమ్ నేమే పెట్టుకున్నా, చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి. ఇంకా ఇంకా మంచి మంచిగా వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీ బ్లెస్సింగ్స్ అనేవి నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ వీడియోస్ చేయాలి ఏంటి అన్నది కూడా మీరు అడిగితేనే కదా నేను చేయగలుగుతాను. లైక్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, అక్క ఆ వీడియో చేయండి, ఫ్రిడ్జ్ టూర్ చేయండి, కిచెన్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి, ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అదేదో మనకి వీడియోస్లో కామెంట్స్లో అడిగినట్టయితే తప్పకుండా చేస్తాను కదా. ఇన్బాక్స్లో అడిగేదానికన్నా కామెంట్లో అడిగితే నాకైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ మీరు అడిగిన దానికి నేను చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో గైస్, ఇదే మన వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.